ఏకాదశి అంటే ఫ్యూచర్లో ఏమవుతుందంటే ఏకాదశి అంటే దశ ఉందిగా పదం అంటే 10 అంటే టోటల్ 11 రోజులు మనం దర్శనం చేసుకోవాలన్నటువంటి భావనకి వెళ్ళిపోతారు. ఇంకా మన సంస్కృతం సగం సగం అవుతుంది, మిడిమిడి జ్ఞానం. ఏకాదశి అంటే 11 అంటే 11 రోజులు ఈ వైకుంఠ ద్వార దర్శనం అన్నటువంటి భావనని ఈ ఇతర మతాలు వచ్చేసి అదే పని. అంటే మన యొక్క ఉన్నటువంటి వ్యక్తిత్వాన్ని, మన ధర్మాన్ని అనేక రకాలుగా పక్కదారి పట్టించగలిగే అవకాశం. మీరన్నట్టుగా మన యొక్క దాంట్లో కూడా అరే మనం ఏ రోజు వెళ్ళాలి అనే ఇంగిత జ్ఞానం మనకే ఉండాలి. కాబట్టి ఏకాదశి వైకుంఠ ఏకద్వార దర్శనం అంటే ఒక రోజు మాత్రమే, మిగతా రోజులు వెళ్ళకూడదు. కానీ వ్యాపారాత్మక ధోరణి. రెండవది ఏమైందంటమ్మా, ప్రతి ఒక్కడికి భయం పట్టుకుంది, పాప భీతి పట్టుకుంది. ఈ పాప భీతి భయం అనేది తప్పకుండా మనిషిలో ఏదో ఒక దర్శనం చేసుకుంటున్నాంగా, స్వామివారు ఏ దర్శనం కలగట్లేదు, సరే వైకుంఠ ద్వార దర్శనం 10 రోజులు ఉంది కదా, సరే 1,00,000 రూపాయలు పోయినా సరే 1,00,000 రూపాయలు కట్టేసి నేను నా పెళ్ళం పిల్లలు దర్శనం చేసుకొని బాబు సర్వపాపానం సమర్పయామి అని చెప్పేది దండం పెట్టుకు సరిపోతుందిగా అనే భావనతో ఏదో దర్శనం చేసుకుంటున్నారు వాళ్ళు. లైన్లో పడాలంటే 18 గంటలు పడుతుంది, 20 గంటలు పడుతుంది, కొన్ని 300 టికెట్ అంటే మళ్ళీ ఒక 6 గంటలు పడుతుంది, టికెట్ దొరకట్లేవు. ఇది వైకుంఠ ద్వార దర్శనం ఇన్స్టాంట్ దర్శనం కదా, అంటే వాడు 10 లక్షలు కట్టు వచ్చి దర్శనం చేసుకొని చెప్తున్నాడు, ప్రచారం వాడే చేస్తున్నాడు. వైకుంఠ ద్వార దర్శనం కుటుంబ సభ్యులందరూ కలిపి 5 కలిపి 10 లక్షలు కట్టేయండి, దర్శనం చేసుకోండి రండి, VIP break దర్శనం మీకు. ఆ 10 మందిలో 100 మందికి దర్శనం అయిపోయేంత వరకు మామూలు ఉన్నటువంటి జనాలందరూ భక్తులందరూ కూడా నానా ఇబ్బందులు పడవచ్చు, పిల్లలతో పాపలతో నడుచుకుంటూ వచ్చిన వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడవచ్చు. ఈ ఇంగిత జ్ఞానం మనకు ఉండాలి. సరే VIP దర్శనం వద్దా నేను కూడా అన్నాను, నేను చాలాసార్లు చెప్తాను, చాలామంది వచ్చేసి VIP break తీసేయాలంటారు. సపోజ్ మనకి ఇప్పుడు మనం VIP దర్శనం మాట్లాడుకుందాం, సరే వైకుంఠ ద్వార దర్శనం అనేది ఒకరోజు మాత్రమే, అది ఒక రోజును పట్టుకొని మనం వెళ్ళాలి, మిగతాలో వెళ్ళకూడదు, సంప్రదాయాన్ని పాటించాలి. మీరు చెప్పినట్టుగా మనం ఇప్పటి నుంచే బీజం వేస్తే అది మహావృక్షమై vaikunthaekadashi దర్శనం ఒక రోజు అనేటువంటి భావనతో తప్పుకుంటారు. అది ఇప్పుడు బీజం పడాలి మనకి. ఇప్పుడు మన ఛానల్ ద్వారా అటువంటి బీజం పడితే 100 మంది మారినా ఆ 100 మంది 1000గా, 1000 లక్షగా, లక్ష కోటిగా అయిపోయి తప్పకుండా మన ద్వారా మారగలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి వైకుంఠ ద్వారం ఒకరోజే.